అంగన్వాడీ కార్యకర్తల పెండింగ్ సమస్యలు పరిష్కరించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో స్పందించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేయడంతో పాటు నిరాహార దీక్షలు కొనసాగిస్తామని అంగన్వాడీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షురాలు వై తులసి అన్నారు. గురువారం విశాఖ జగదాంబ సీపీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తక్షణమే అంగన్వాడీల సమస్యను పరిష్కరించాలని, ఇప్పటికే ఐదవ తేదీలోగా ప్రభుత్వం విధుల్లోకి చేరకపోతే తొలగిస్తామని హెచ్చరిస్తుందని, ప్రభుత్వ బెదిరింపులకు భయపడకుండా పోరాటం కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షురాలు పి మణి, సీటు నాయకులు కుమార్ పాల్గొన్నారు.
రాష్ట్రాలు దగ్గర
మరి మీరు సెటైర్లు వేస్తున్నారు కదా మీ మేడం శాంతం శాంతం
ఆ?
పోలీసులు ఏసీపీ పిలిపి
ర్యాలీ చేసుకోమని చెప్పారా?
చెప్పారండి.
తెలుసు కదరా, టపా టపా తీసుకుని వెళ్ళిపోవడమే. సాధారణంగా ఎక్కువ
ఎవరు మన విజయవాడ వేసారా? ఏంటి సంగతి, ఎక్కడున్నారు? అదేం ప్రజెంటేషన్ అదేం?
ఫస్ట్ ఎయిడ్ బాక్స్లోన అదేదో కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇచ్చాడు.
కానీ అది ఎవరు కూడా.
రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంది. ఈ రోజును చూస్తే అంగన్వాడీలు గత ఇరవై నాలుగు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులందరూ కూడా పది రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. సమగ్ర శిక్షణ అభియాన్ ఉద్యోగస్తులు కూడా గత పదిహేను రోజులు పైబడి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఆందోళన చేస్తూ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహారం చేస్తూ ఈ సమ్మెలను అణిచేయాలని పోలీస్ నిర్బంధాలను ప్రయోగించి, లాఠీ చార్జీలను ఉపయోగించి, కేసులు పెట్టి భయపెట్టి ఈ రోజున సమ్మెను అణిచేయాలని చెప్పేసి పూనుకుంటుంది. పైపొచ్చు సమ్మె చేస్తున్న వాళ్ళ మీద బెదిరింపు చర్యలకు పాల్పడుతూ ఉంటుంది. ఈ రోజున ఉద్యోగాల్లో జాయిన్ అవ్వకపోతే మీ అందరి ఉద్యోగాలు తొలగిస్తామని జిల్లా కలెక్టర్ల గారి ద్వారా అంగన్వాడీ వాళ్ళందరికీ లెటర్లు ఇప్పించారు. ఐదో తారీఖు లోపల మీరు ఉద్యోగాల్లో జాయిన్ అవ్వకపోతే మిమ్మల్ని ఎందుకు తొలగించకూడదు అనేది. మున్సిపల్ కార్మికులందరికీ కూడా మెడికల్ ఆఫీసర్ చేత లెటర్లు ఇప్పిస్తున్నారు, మీ బదులు కొత్త వాళ్ళని వేసుకుంటాం, మీరు ఉద్యోగాలను తొలగిస్తున్నాం అని చెప్పి. అలాగే సమగ్ర శిక్షణ ఉద్యోగాలకు కూడా బెదిరిస్తూ ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం వీరి యొక్క సమస్యలు ఇచ్చిన హామీలు పరిష్కరించకుండా, ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఆందోళన చేస్తున్నటువంటి, సమ్మెలు చేస్తున్నటువంటి కార్మికుల మీద తన ప్రతాపాన్ని చూపించడం అనేది సిగ్గుచేటని చర్య అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే ఎన్నాళ్ళైనా సరే ఈ సమ్మె పోరాటాలు ఉధృతం చేస్తాం, మరింత ఉధృతం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి దిగొచ్చే వరకు కూడా ఈ సమ్మెని కొనసాగించి డిమాండ్లు పరిష్కరించుకుంటాం అని చెప్పేసి తెలియజేయగ తెలియజేస్తున్నాం. నిన్న మనం చూసాం, అంగన్వాడీ వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద నడి రోడ్డు మీద పెట్టారు. మొత్తం ఆడపిల్లలను లేకుండా చిన్నపిల్లలతో సహా వస్తే బలవంతంగా చున్నీలేసి మెల్లో లాగి పశువులను ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్ళారు. ఆడవాళ్ళ మీద విపరీతంగా దాష్టీకం చేశారు. మగ పోలీసులు కూడా ఆడవాళ్ళ మీద వాళ్ళ ఇన్నర్ పార్ట్స్ మీద వాటి మీద చేతులు వేసి బలవంతంగా కావాలని చెప్పి వాళ్ళు అవమానపరిచేటట్టు రోడ్డు మీదకి రాకుండా భవిష్యత్తులో చేయాలని చెప్పేసి వాళ్ళు చాలా ప్రయోగాలు చేశారు. అయినా సరే అంగన్వాడీలు చాలా పట్టుదలగా ఎంతోమందికి దెబ్బలు తగిలాయి. నిన్న అంగన్వాడీ జిల్లా గౌరవ సలహాదారికి, జిల్లా ప్రధాన కార్యదర్శికి ఇద్దరికీ కూడా చేతులు వెనక్కి ఇరిచేయడం వల్ల వాళ్ళిద్దరూ కూడా నిన్న సాయంత్రం ఆరు వరకు కేజీహెచ్లో ఉండి స్కాన్లు వేయించి కట్లు కట్టించుకొని ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఒక పక్కన అక్క చెల్లెమ్మలని చెబుతూ మరో పక్కన మహిళల మీద ఈ రకంగా దాడులు చేయించడం ఎంతవరకు సమంజసమే అడుగుతున్నాం. అందుకనే ఈ ఎవరైతే పోరాటాలు ఆందోళనలు చేస్తున్న కార్మిక వర్గం ఉన్నారో, అంగన్వాడీలు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, సమగ్ర శిక్షణ ఉద్యోగులు కానీ, వీళ్ళందరికీ సంఘీభావం తెలియజేస్తూ మొత్తం రాష్ట్రంలో ఉండే అన్ని కార్మిక సంఘాలు, కార్మిక మహిళా విద్యార్థి యువజన సంఘాలు అందరినీ కూడా సంఘీభావం తెలియజేయాలని, వీళ్ళు చేస్తున్న పోరాటాలు విజయవంతం కావడం కోసం వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళ డిమాండ్ల సాధన కోసం భవిష్యత్తులో వీళ్ళకి అండగా మొత్తం సిఐటియు తాలూకు అన్ని రంగాల్ని, అన్ని సంఘాలని కూడా వీధుల వీధుల్లోకి తీసుకొని వస్తాం, రోడ్ల మీద తీసుకొని వస్తాం. వీళ్ళు పోరా వీళ్ళ డిమాండ్లు పరిష్కరించే వరకు కూడా ఈ పోరాటాన్ని బ మరింత బలపరుస్తూ ముందుకు తీసుకెళ్ళడం కోసం కృషి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి కనుక వీళ్ళ డిమాండ్లు పరిష్కరించకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించి తీరుతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఈ రోజుకి ఇరవై నాలుగవ రోజు అంగన్వాడీల సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా కూడాను. నిన్న కలెక్టర్ ఆఫీసు మెమోరాండం ఇవ్వడానికి వెళ్తే పోలీసులు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. అలాగే చాలామందికి గాయాలయ్యాయి. గాయాలయ్యి వాళ్ళని హాస్పిటల్లో చూపించి అన్నీ చేసేటప్పటికి రాత్రి అయ్యింది. అయినా సరే వాళ్ళందరూ కూడా ఇలా అంగ అంగన్వాడీల మీద ఇలా నిర్బంధించడం మేము ఖండిస్తున్నాము. భవిష్యత్తులో కూడా మా న్యాయమైన డిమాండ్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించకపోతే మాత్రం మేము ఈ సమ్మెను ఉధృతం చేస్తూ ఎల్లుండి నుండి ఐదో తేదీ నుండి రాష్ట్ర రాష్ట్రంలో నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఆరో తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేస్తూ పడుతున్నాము. ఇంకా నిరాహార దీక్షలు ఈ పండుగలోగా కానీ సంక్రాంతి లోపు కానీ అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్స్ కానీ అంగీకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మేము నిరాహార దీక్షకు కూడా వెళ్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే అంగన్వాడీలే కాదు, మున్సిపల్ కార్మికుల్ని, సమగ్ర శిక్ష కార్మికులను కూడా ఈ రోడ్డు మీద పెట్టి చాలా నిర్బంధిస్తున్నారు. ఈ నిర్బంధాలన్నింటినీ కూడా మేము ఖండిస్తున్నాము. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లుగా అంగీకరించకపోయేటట్లయితే మేము రా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం ఖాయమని చెప్పేసి మరి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామండి.